ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 5వ శ్లోకంలోని 37 నుంచి 45 వరకు నామాలకు అర్థాలు తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా 5వ శ్లోకము స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహస్వనః అనాది నిధనోదాత విధాత దాతృత్తమ అనేది ఈ 5వ శ్లోకం. దీనిలోని నామాలకు అర్థాలను ఇప్పుడు తెలుసుకుందాం. నవనామాలతో నవార్థాలతో బాసిల్లుతున్న శ్లోకం ఇది. 1000 నామాల్లో ఇంతవరకు 36 నామాల గురించి తెలుసుకున్నాం. ఇక ఈ శ్లోకంలో 9 నామాల గురించి తెలుసుకుందాం. 37వ నామము స్వయంభూ. తనంతట తానే ఉద్భవించడం వల్ల స్వయంభూ అన్న పేరు వచ్చింది. ఎవరి ప్రమేయం లేకుండా తనకు తానుగా ప్రకటించుకోవడమే స్వయంభూ అవుతుంది. కొన్ని వస్తువులు తయారు చేసేటప్పుడు ఒక్కరి వల్ల సాధ్యం కాదు కదా, ఎందరి సహకారము కావాల్సి ఉంటుంది. ఒకవేళ ఒక్కడే సృష్టించిన ఆ వస్తువుకు ముడి పదార్థాలు ఏవి గాలిలో నుండి పుట్టుకొని రావు కదా. అందుకే మానవుడు ఏ వస్తువు తయారు చేసినా ఎవరో ఒకరి మీద ఆధారపడక తప్పదు. ఒక కంసాలి చంద్రహారం చేయాలనుకుంటే బంగారు తెస్తాడు, బంగారం అమ్మే మరో కంసాల దగ్గర. అలాగే చంద్రహారం పొదగాల్సిన ముత్యాలు లాంటి ముత్యాలు వర్తకుని దగ్గర నుంచి ముత్యాల వర్తకుని దగ్గర తేవాల్సి ఉంటుంది. అయితే భగవంతుడు తన సృష్టిలో తనంతట తానే వ్యక్తమవుతాడు. ఏవైనా కొత్తవి తనకు వేరుగా సృష్టించినా ఎవరి మీద ఆధారపడడు ఆయన. తన సృష్టిలో అప్పుడప్పుడు అధర్మం పెరిగినా ధర్మం తరిగినా స్వయంగా తానే వేంచేసి రక్షణ చేకూరుస్తాడు. స్వయంభూత్వం లేకపోతే ఇలా చేయడం సాధ్యం కాదు కదా. అయితే మోహర్ణవ భ్రాంతి వల్ల కొందరు, అజ్ఞానం వల్ల కొందరు భగవంతుడిని గూర్చి ఇలా భావిస్తారు. వీటినే ఆరంభ పరిణామ వివర్త వాదాల కింద చెప్పుకుంటుంటారు. ఒక కుమ్మరి కుండలు చేయడానికి కావాల్సిన మట్టి తెచ్చుకుంటాడు కదా, అదే విధంగా భగవంతుడు సృష్టి చేయడానికి కావాల్సిన సామగ్రి సమకూర్చుకుంటాడు తనకు తానే. దీన్నే ఆరంభవాదం అంటారు. ఇక రెండోది, వేడి చేసి చల్లార్చిన పాల్లో తోడు వేసిన విధంగా భగవంతుడు తన మహిమ వల్ల మార్పులు కలిగించి ఈ విధంగా పరిణమిస్తుంటాడు. అలా కాక తన శక్తి కొంత ఉపయోగించి ప్రకృతి పరిణామం కలిగిస్తూ ఉంటాడు. దీన్నే పరిణామవాదం అంటారు. ఇక మూడవది చూద్దాం. భగవంతుడు ఇతర వస్తువులు తెచ్చి ఈ సృష్టి కార్యం చేశాడని కనిష్ట కొందరి అభిప్రాయం. తన మహిమల వల్లనే సృష్టిలో మార్పులు తెచ్చి సృష్టి రూపకంగా తానే పరిణమిస్తున్నాడని మధ్యముల వాదన. భగవంతుడు మారడం లేదని, త్రాడు త్రాడుగానే ఉందని, అజ్ఞానంతో సర్పంగా అగపడుతుందని జ్ఞానవంతులైన వారికి మాత్రమే అర్థమవుతుంది.
అజ్ఞానులకు ఇది విషయం అర్థం కాదు, మూర్ఖులకు అసలే అర్థం కాదు. దృష్టి జ్ఞానం అయి కృత్వా పశ్యత్ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మమయం జగత్ అని ఆయన ఆత్మజ్ఞాన దృష్టితో సృష్టిని చూస్తే అంతా బ్రహ్మమయంగానే కనిపిస్తుంది అని ఉపనిషత్తుల్లో చెప్తున్నాయి. అంతా రామమయం, జగమంతా రామమయం అని తనివితీరా పాడుకునేవారు నిజంగా ధన్యులే అవుతారు ఈ లోకంలో. ఇంతకు స్వయంభూ అనే నామం స్వయంభూదే కదా. హిందూ దేశంలోని కొన్ని దేవాలయాలు స్వయంభూ దేవాలయాలుగా చాలా ఉన్నాయి, పిలువబడి ఉన్నాయి మనకు తెలుసు. ప్రధానంగా ఓరుగల్లు కోటలో దేవాలయాన్ని ఈ దృష్టితో దర్శిస్తారు. ఆంధ్రదేశంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయాలు చాలా స్వయంభూ ఆలయాలే ఉన్నాయి. అవన్నీ కూడా స్వయంభూలే. మొత్తం మీద తనకు తానుగా అవ్యక్తమయ్యే వారే స్వయంభూలని అర్థం. కాబట్టి భగవంతుని నామం స్వయంభూ అని సార్థకమైంది ఇక్కడ ఈ నామంలో. ఇక 38వ శ్లోకంలో ఈ 38వ శ్లోక నామం ఏంటంటే శంభు. శం అంటే శంభం, శం అంటే శుభం అనే అర్థం అన్నమాట. బాబయతి అంటే కలిగించేవాడు, శంభు అంటే శుభములను కలిగించేవాడని అర్థం వస్తుంది. సర్వశుభాలకు ఆయనే మూల పురుషుడు కాబట్టి భక్తుల్లో సద్గుణాలు నింపి అందరికీ సౌశల్యాన్ని అభివృద్ధిని కలగజేస్తాడు. అలాగే సంపదలను అందించి బాహ్య సౌభాగ్యాన్ని వృద్ధి చేస్తాడు. తన దివ్య దర్శనంతో భక్తుల హృదయాల్ని శాంతింపజేస్తాడు, ఆనందపరుస్తాడు, సుఖపరుస్తాడు. నోముకొని చెరుకుగడలు తెమ్మన్నది తుకారాం స్వామి భార్య భర్తతో. ఆయన మోపెడు తెస్తున్నాడు తమ బావి దగ్గర నుంచే, తమ వ్యవసాయ క్షేత్రం నుంచి. ఊరిలోకి అడుగు పెట్టగానే పిల్లలు తాత తాత నాకొకటి నాకొకటి అంటూ దాదాపు చెరుకుగడ్డలన్నీ కూడా తీసేసుకుంటారు. పైగా తుకారాము స్వామి భార్యకు చూపించి పరిగెత్తారు. ఆమె కోపించింది. భర్త రాగానే తన చేతిలో ఉన్న ఒకే ఒక చెరుకుగడ తీసుకొని ఒక్కటి అంటించింది ఆయనకు. అది విరిగి ఆమె చేతిలో సగం, ఆయన శరీరం మీద సగం మిగిలిపోయింది. చూశావా భగవంతుడు ఎంత కరుణామయుడో, నీ భాగం నీకు, నా భాగం నాకు ఇచ్చాడు అని అంటాడు ఆయన ప్రశాంతంగా, పరమానందంగా, పరమశాంతంగా తుకారామస్వామి వారు. భక్తులకు ఈ విధంగా అంతర్బాహిర ఆనందాలు అందివ్వడమే భగవంతుని పని కదా. అలా అందించిన కారణంగానే శంభు నామం సార్థకమైంది. ఆ పేరుతోనే అర్చనలు కూడా మొదలవుతాయి. ఇక ఆదిత్య 39వ నామం ఆదిత్య. 12 సూర్యుల కన్నా ఒక పేరు ఆదిత్యుడు. 12 మంది సూర్యులకు ఉన్న పేరు ఏంటంటే ఆదిత్యుడు. అయితే సూర్యుల్లో స్వర్ణకాంతితో ప్రకాశించే భగవంతుడిని ఆదిత్యుడు అని పిలుస్తారు. ద్వాదశాదిత్యుల్లో శక్ర ఆర్యమ దాత త్వష్ట పూష వివస్వాన్ సవిత మిత్ర వరుణ అంశుమాన్ భగ విష్ణు అని విష్ణునామం ఆదిత్య సూచకమే కదా. ఆదిత్యానాం అహం విష్ణు 10వ అధ్యాయంలో 21వ శ్లోకం అని విభూతి యోగంలో చెప్పబడింది. యాదిత్యాది ఆదిత్య గతం తేజో జగద్భా సయ తేఖిలం 15వ అధ్యాయంలో 12వ శ్లోకం. సమస్త ప్రపంచాన్ని ప్రకాశితం చేస్తున్న సూర్యునిలోని తేజస్సును నేనే అని పురుషోత్తమ ప్రాప్తి యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. సూర్యభగవానుడు ప్రపంచానికి బాహ్యంగా వెలుతురించి ఎలాగైతే అందిస్తున్నాడో భగవంతుడు జీవుల హృదయాల్లో ఆత్మజ్యోతి వెలుగులు వెదజల్లుతున్నాడు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం. తేషామేవాను కంసార్థం అహమజ్ఞాన జం తమః నాశయామ్యాత్మ భావాస్లో జ్ఞాన దీపేన భాన్వతః 10వ అధ్యాయంలో 11వ శ్లోకం. వారి మీద అంటే భక్తుల మీద దయతో వారి అంతఃకరణాల్లో నిలుస్తున్న ప్రకాశించే జ్ఞానదీపంతో అజ్ఞాన జన్యమగు అంధకారాన్ని నశింపజేస్తున్న ఆదిత్యుడైన ఆ మహావిష్ణువు అజ్ఞాన రూపి అంధకారాన్ని రూపి యొక్క అంధకారాన్ని నశింపజేస్తున్నాడు. కాబట్టి ఆ నామం సర్వదా సంస్మరణీయం. ఇక పుష్కరాక్ష అనేది 40వ నామం. దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఇక్కడ పద్మముల వంటి కన్నుల వాడని అర్థం. పద్మం జ్ఞానానికి గుర్తు. పద్మ నయనుడనే పేరు ప్రసిద్ధం. జ్ఞాననేత్రములున్నవాడని అర్థం. జరిగే ప్రతి అంశాన్ని తొందరగా చూచేవాడు, మంచి చెడ్డలు గ్రహించేవాడు. చూడండి, దుర్యోధనుడు గొప్ప విందు ఏర్పాటు చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ కొరకు. కానీ విదురుడు ఏర్పాటు చేసిన తృణ విందుకే ఆయన ఇంటికి వెళ్ళి తృణ సదృశమైన విందే అయినా పరమాత్ముడు విదురుని ఇంటికే వెళ్ళి ఆ భోజనాన్ని స్వీకరిస్తాడు. అంటే మనం చేసే మంచి చెడ్డల్ని సదా చూసేవాడే పరమాత్ముడని భావించి ఎప్పుడూ మనం మంచి పనులే చేయం కదా, అలా చేసేవాళ్ళనే పరమాత్ముడు దృష్టి ఉంటుంది. ఇక 41వ నామం మహాస్వరః. స్వరం అంటే శబ్దము, నాదము అంటే శ్వాసమని అర్థం. మహాస్వరం అంటే ఉన్నతోన్నత వేదనాదం అనే అర్థం. నాదం కానీ శ్వాస కానీ అవి భగవంతునివే కదా. పైగా ఋగ్వేదాది అన్ని వేదాలు భగవంతుని నిశ్వాస రూపాలే అని బృహదారణ్య గోపనిషత్తులో తెలుపుతున్నాయి. వేదం భగవంతుని నుండి పుట్టింది. ఆ కారణంగా కూడా వేదం భగవంతుని గురించే తెలుపుతుంది. వేదశ్చ సర్వై రహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం అని 15వ అధ్యాయంలో 15వ శ్లోకం అని పురుషోత్తమ ప్రాప్తి యోగంలో వివరించబడింది. వేదాల వల్ల నన్ను తెలుసుకోవచ్చని, వేద వేదాంతాలు తెలిసిన వాడి నేనే అని గీతా శ్లోకం సారాంశం అది అన్నమాట. ఇక 42వ శ్లోకము అనాది నిధనః.
ఆది లేనివాడు, అంతం లేనివాడు. అది ఉంటే తప్ప కూడా అంతం ఉంటుంది. ఆది ఉంటే తప్ప అంతం ఉంటుంది కదా. ఆయన విశ్వవ్యాపి, అవ్యయుడు. అందుకే విశ్వమంతా ఎదిగినట్లుగా పోతన వర్ణిస్తాడు. ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభో వీధిపై నంతై నభో వీధిపై నంతై తోయద మండల భ్రమణ కల్లంతై ప్రభా రాశిపై సంతై చంద్రుని కంతయై ధ్రువుడిపై నంతై మహార్వాటిపై నంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి అని పోతన వర్ణించాడు. ఆయనే బ్రహ్మాండం, బ్రహ్మాండమే ఆయన. విశ్వం అనే నామాన్ని మరోసారి గుర్తు తెచ్చుకునేటట్టు చేస్తాడు పోతన ఇక్కడ. గీతలోని విశ్వరూపాన్ని ధ్యానించాలి. అనేక బాహుధర రక్త నేత్రం పశ్యమిత్వాం సర్వతో నంత రూపం నాంతం నమధ్యం న పునంత పునస్తవాద్యం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప అనేది ఈ విశ్వరూపానికి సంబంధించిన శ్లోకం అన్నమాట ఇది. ఓ విశ్వేశ్వర విశ్వరూప, అంతటా అనేక హస్తాలతో, ఉదరాలతో, ముఖాలతో, నేత్రాలతో అనంత రూపాలుగా కనిపిస్తున్న మేము నేను చూస్తున్నాను, మీ ఆది మధ్యాంతాలను మాత్రం చూడలేకపోతున్నాను అని అర్జునుడు అంటాడు. ఇది నాటి నరుని స్థితే కాదు, నేటి నరుని స్థితి కూడా. రూపం కనిపిస్తుంది కానీ రూపానికి మూలమైంది ఏదో ఎవరికీ కనిపించదు. కనిపించదు ఎలా? అది తానైనప్పుడే ఆ స్థితి కలుగుతుంది. అలాది నిధనుణ్ణి అప్పుడే దర్శించుకోగలుగుతాం. ఇక 43వ శ్లోకం. దాతాహ ధరించు అంటే ధరించువాడు, భరించువాడు కూడా దాత అని అర్థం వస్తుంది. ఏది ధరించేది, ఏది భరించేది, ఇంకేది? విశ్వం. విశ్వమే భరిస్తుంది, ధరిస్తుంది. పరమాత్ముడిని విశ్వదాత, విశ్వభర్త అని భావిస్తాం. ఆదిశేషుని రూపంలో, వరాహమూర్తి రూపంలో, కూర్మమూర్తి రూపంలో భగవంతుడే విశ్వాన్ని ధరించి భరించాడు. ఇది సృష్టికి రూపమైంది. ఇది లఘువు, ఇది గురువు, ఇది స్థూలం, ఇది సూక్ష్మం, అన్నింటికీ మూలం భగవంతుడే కదా. గామా విశ్వచ భూతాని ధారయామ్యహ మోజసా పుష్టామి చౌషధి సర్వాహ సోమ భూత్వారస బకః. గీతలోని 15వ అధ్యాయంలో 13వ శ్లోకం ఇది. దీని అర్థం ఏంటంటే, నా దివ్యశక్తితో నేను ఈ భూమిలోనే ప్రవేశిస్తున్నాను, సర్వభూతాలను కాపాడుతున్నాను. అంతేగాక రసాత్మకుడైన చంద్రుణ్ణి సర్వ ఔషధులను ఇచ్చి ఈ లోకాన్ని పోషిస్తున్నాను అని ఇక్కడ ఆయన వివరించాడన్నమాట. భగవంతుడు దాత, ధరించేవాడు, రక్షించేవాడు కాడు, పోషించేవాడు కూడా. ఈ మూడు అర్థాలు కూడా దాతా శబ్దంలో దాగి ఉన్నాయి. దీనికి ఒక ఉపసర్గ చేరి తర్వాతి నామమైంది, అదే విధాత. 44వ నామం అన్నమాట.
విధాత అంటే కర్మఫలాలను అందించేవాడని అర్థం. వారి వారి కర్మలను పూర్వజన్మలోని పనులు అనుసరించి ఫలితాన్ని ఎవరికి తగ్గట్టుగా వారికి అందిస్తూ ఉంటాడు భగవంతుడు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని పెద్దలు చెప్తుంటారు కదా, మనం వింటుంటాం. ద్రౌపదీదేవి వస్త్రాభరణానికి సంబంధించిన ఒక ఉదాహరణ చెప్పుకుందాం ఇక్కడ. ఇది మహాభారత గ్రంథంలో ఉందో లేదో తెలియదు, కానీ ప్రజలు చెప్పుకుంటుంటారు. కొన్ని గ్రంథాల్లో దీని గురించి ఈ కథాగమనం గురించి తెలుపబడింది. కార్యాకరణ సంబంధం తెలియడం కొరకు ఇలాంటి కల్పనలు కొన్ని చేరి ఉంటాయనుకోవచ్చు. అవి హేతువుకు దగ్గరగా ఉన్నప్పుడు వాస్తవమనే భావించాలి మనం. అది ద్రౌపదీదేవి పూర్వజన్మ గంగా పుష్కర పూర్వజన్మ వృత్తాంతం. గంగా పుష్కరంలో ఆ తల్లి స్నానం చేస్తున్నది. వేలాది మంది ప్రవాహంలో మునకలు వేస్తున్నారు. ఆ క్రింది వైపుగా ఒక సన్యాసి మునకలు వేస్తున్నారు. అలల తాకిడికి అతని గోచిగుడ్డ అమాంతంగా చూస్తుండగానే ప్రవాహంలో కొట్టుకుపోయిందట. పాపం అతనికి ఏం చేయాలో తెలియక ఆ ముళ్ళలోతుకు పైగా ఉన్న నీళ్లలో అలాగే నిలబడిపోయాడు. నగ్నంగా వెలికి రాలేడు, చలి కారణంగా నీళ్లలో ఉండలేడు. అతని కౌపీనం ప్రవాహంలో కొట్టుకుపోతుండడం పూర్వజన్మలో ఉన్న ద్రౌపదీదేవి చూసింది. ఆ వెంటనే తన చీర కొంగు చీర ప్రవాహంలో చించి చీర కొంగును కొంత చీరి ప్రవాహంలో వేసింది. సన్యాసి ఇది గ్రహించి ప్రవాహంలో తన వైపు వస్తున్న ఆ వస్త్రాన్ని అందుకొని ఆ తల్లి కృతజ్ఞతలు తెలిపి కట్టుకొని ఒడ్డుకు వస్తాడు. పూర్వజన్మలో చేసిన వస్త్రదానమే ఈ జన్మలో ద్రౌపదీదేవిని కాపాడిందని ఈ కథనం యొక్క ఉద్దేశం. నిండు సభలో వస్త్రాపహరణం సందర్భంగా పరమాత్ముడు ఆమె మొర విన్నాడు. ఆమె పూర్వజన్మలోని వస్త్రదానాన్ని దివ్యదృష్టితో గ్రహించాడు. విలువైన వస్త్రాలు అక్షయంగా అందించాడు ఆమెకు. విలువైన ఆ వస్త్రాలు అలా వస్తుంటే దుర్యోధనుడు వాటి రెండింటినీ ఏరించి మడత పెట్టించి అంతఃపురంలోని కౌరవుల భార్యలకు 100 మందికి పంపించాడట. ఆ అందమైన చీరల్ని వారప్పుడే కట్టుకుని 10 మందికి చూపించాలన్న తాతాతో హస్తినాపుర వీధుల్లో బయలుదేరారట. సరిగ్గా అప్పుడే దుశ్శాసనుడు అలసిపోయి వస్త్రాలు లాగడం ఆపేశాడు. ద్రౌపది శరీరాన్ని చుట్టుకొని ఇక ఒక అస్త్రమే ఉందని అక్షయంగా వస్త్రాలు అందిస్తున్నంత వరకే, అంతవరకు కట్టలుగా పడి ఉన్న ఆ వస్త్రాలు ఉంటాయి కానీ ఆ తర్వాత ఉండవు కదా, అవన్నీ అదృశ్యమైపోతాయి. అదేవిధంగా కౌరవుల భార్యల మీద వస్త్రాలన్నీ అదృశ్యమైపోతాయి. కర్మఫలాన్ని ఎంత వేగంగా సమయానికి తగ్గట్టుగా భగవంతుడు అందిస్తాడని దానికి ఇంతకన్నా ఉదాహరణ ఇంకేం ఉంటుంది. ఇక్కడ చెరపకురా చెడదవు అని చెప్పుకోవచ్చు కదా, కానీ కర్మఫలం అనుభవించక తప్పదనేది గుర్తుంచుకోవాలి. పుణ్యాలు చేసిన వారికి రక్ష పాపాలు చేసిన వారికి శిక్ష. ఇదే భగవంతుని న్యాయం, ఇదే విధాత తీర్పు. ఇక 45వ నామం దాతృత్తమ. ధరించే ధాతువు ఆ ధాతువుల్లో ఉత్తమమైనది చిద్ధాతువు. అంటే చిత్ రూపధాతువు. చిత్ అంటే శుద్ధ జ్ఞానం. వ్యక్త ప్రపంచమైన కార్యాన్ని, అవ్యక్త ప్రపంచమైన కారణాన్ని రెండింటినీ ధరిస్తూ చిద్రూపుడుగా ఉంటాడు పరమాత్మ. అందుకే దాతృత్తమ అంటే చిద్రూప ధాతువు అనే అర్థమే గ్రహించాలి. అయితే ఇందులో ఉత్ ప్లస్ తమహ అంటే ఉత్తమహ అన్నది మరవరాదు. ఉత్ అంటే పైకి వ్యక్తమయ్యే వాటికి, తమహ అంటే గొప్పది అని అర్థం. అభివ్యక్త ప్రకటిత ప్రపంచంలోనూ పరమాత్ముడే ఉత్తమోత్తముడన్నది ఇక్కడ సారాంశం. భగవద్గీతలోని విభూతి యోగమంతా దీనికి ఉదాహరణమే తెలుపుతుంది. ఆ ఒక్కొక్క వర్గంలోని విభూతిలో జ్ఞానమే ప్రధానంగా ఉంటుంది. అందువల్ల ఆ వర్గంలో అది సమున్నత స్థానంలో నిలిచి ఉంది. అందుకే దాతృత్తమ అన్న ఈ నామం విపుల వ్యాఖ్యాన సాపేక్షమైనది. విభూతి యోగాన్ని అన్వయించుకొని అధ్యయనం చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత వీడియోలో 6వ శ్లోకంలో నామాల గురించి తెలుసుకుందాం. శుభమస్తు.